మీరు దేవుని దగ్గర నుంచి మీరు ఎలా తెచ్చుకున్నారు సో నేను పాలియాంగ్ ఇచ్చే గారిది తెలిసినప్పుడు సెవెంత్ క్లాస్లోనే నేను రాసి పెట్టుకున్నాను అనమాట ఇంత హైట్ ఉండాలి ఇక్కడ సో ఇంత హైట్ ఉండాలి ఇంత కలర్ ఉండాలి ఎందుకంటే మా అన్నలు అందరూ మ్యారేజ్ చేసుకున్నప్పుడు హీరోయిన్స్లో ఉంటారు మా ఓదర్ను మా అన్నలు ఏమీ చదువుకోలేదు సో నేనేంటి చదువుకున్నాను కానీ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఏడు ముప్పై రెండు సంవత్సరాలు వచ్చినా కూడా మ్యారేజ్ అవ్వలేదు నాకు కానీ నేను సెవెంత్ క్లాస్ లో రాసి పెట్టుకున్నమాట సో ఎంత హైట్ ఉండాలి అమ్మాయి తరగతిలోనే పెళ్లి గురించి రాసుకున్నారు నాట్ ఓన్లీ మ్యారేజ్ జాబ్ గురించి కూడా రాసుకున్నాను అనమాట నేను ఏడవ తరగతిలోనే పేపర్ తీసుకురాలేదు నేను ఏడో తరగతిలో జాబ్ ఎలా ఉండాలంటే సండే అసలు ఇబ్బంది ఉండకూడదు నాకు సో దేవుని నామానికి మహిమ తేవాలి ఏ ఉద్యోగమైనా కానీ దేవుని పరిచయం చేయడానికి ఆటంకం ఉండకూడదు ఈ పక్కన జాబు ఈ ఈ పక్కనే వైఫ్ రెండు ఒకే పేపర్ పేపర్ని రాసి పెట్టుకుని డేట్ కూడా వేసుకున్నాను నేను దాని మీద రోజు చేతిలో ఎట్టు మనం థ్యాంక్ యూ చేసి ఇది ఇచ్చినందుకు కొందనాలి అప్పటి నుంచే నేను ఇట్లా చేసేవాడు అన్నమాట ఏడో తర్వాత నుంచి కానీ అది ఏడంటే మనకి ఐదు పన్నెండు సంవత్సరాలు ఉంటాయి అప్పుడు థర్టీ టూ ఇయర్స్ అంటే ట్వంటీ ఇయర్స్ తర్వాత జరిగింది మాట నాకు అది యాజ్ టీజ్గా మా ఆవిడికి మనం దొరికింది ఆ పేపరు చూసి సేమ్ అందులో చదువుకుంటుంది ఓ ఉన్నాయి అన్నాయి ఉన్నాయి ఈ క్వాలిటీస్ అన్నీ నాకు ఉన్నాయని చెప్పి జాబ్ నాకు టెన్త్ క్లాస్ అయినట్టునే మంచి మార్క్స్ వచ్చాయని చెప్పి ఆర్టీసీలో జాబ్ వచ్చేసింది అంత ఒక ఆదివారం కూడా రావాలన్నారు ఏ ఎవడ కావాలి జాబ్ ఆదివారం వచ్చే జాబ్ అయితే నాకు వద్దని చెప్పేసేసి తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఇంకే వచ్చినాయి సరే ఎప్పుడు కూడా నేను ఆదివారం ఉంటుందంటే అది ఎన్ని లక్షలు ఇస్తారన్నా ఏదన్నా కూడా నేను అసలు ఎప్పుడు ఆ జాబ్కి నేను యాక్సెప్ట్ చేయలేదు వెళ్ళలేదు అలాగే ఎప్పుడైతే మా పిల్లలు కన్సీవ్ అయినట్లే నేను ఇలాగా పొట్టమీద చేసిలేసి పలికి అనమాట మీరు ఎట్లా అవుతున్నారు ఎట్లా అవ్వబడుతున్నారు మూడు కేజీలే పుడుతున్నారు మీరు పుట్టిన తర్వాత మళ్ళీ మీరు అసలు హాస్పిటల్కి వెళ్ళరు మీకు ఏ జాయింట్స్ కానీ ఏ వ్యాక్సిన్ ఏ సమస్య మీకు ఉండదు ఏదైతే పలికావు మేము కరెక్ట్గా మూడు కేజీలే పుట్టారు ఇప్పుడు మాకు ఎవరైనా ఫోన్ చేస్తే మేము అదే చెప్తాం మూడు కేజీలు పుట్టినందుకు వందనాలు చెప్పండి అంటే వాళ్ళు మొన్న యూరిన్ పాస్ అవ్వలేదని కదా ఆ అబ్బాయి కూడా మూడు కేజీలు పుట్టాడు అనమాట మా ఇద్దరు పిల్లలు మూడు కేజీలు పుట్టారు ఇద్దరు హెల్తీ బేబీస్ అనమాట సో ఇలా ఏదైతే మేము రాసి పెట్టుకున్నామో క్లారిటీగా అనమాట అన్నీ జరిగినాయి అనమాట దేవునికి స్తోత్రం కలిగిన కాక రెండు మాటలు చెప్పమ్మా మ్యారేజ్ గురించి రెండు మాటలు చెప్పండి హలో లూయా నేను డిగ్రీ చదువుతూ ఉన్నప్పుడు కాలేజ్లో కొంతమంది వెంట పడుతూ ఉండేవాళ్ళు వాళ్ళ నుండి తప్పించుకోవడానికి నేను బ్రదర్ ఒక పాస్టర్ గారికి ఫోన్ గిఫ్ట్గా ఇచ్చారు ఫోన్ గిఫ్ట్గా ఇచ్చినప్పుడు ఆ పాస్ట్ గారు ఈ ఫోన్ సరిగ్గా పనిచేయట్లేదని నాకు అమ్మేశారు కొంత అమౌంట్కి అది నేను ఫోన్ కొనుక్కున్నప్పుడు అందులో కాంటాక్ట్స్ అన్నీ అందులోనే ఉండిపోయాయి ఆ పాస్ట్ గారు ఏం డిలీట్ చేయకుండా నాకు ఇచ్చేశారు నా వెంట పడే వ్యక్తుల దగ్గర నుండి నేను తప్పించుకోవడం కోసం ఫోన్ ఇలా స్క్రోల్ చేస్తున్నాను ఎవరి ఫోటో అయినా కనిపిస్తుందేమో వాళ్ళకి చూపించి తప్పించుకోవచ్చు అని ఫోన్ ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటే చాలామంది ఫొటోస్ ఉన్నాయి చాలామంది ఫొటోస్ ఉన్నాయి కానీ బ్రదర్ ఫోటో ఒకటి నాకు ఎందుకో ఓపెన్ చేయాలనిపించింది ఐకాన్ ఓపెన్ చేసి ఇదిగో ఈ వ్యక్తితోని ఫలానా డేటు ఫలానా టైము ఈ నెల అని చెప్పేశాను నాకు అసలు ఏమీ తెలీదు అతను ఎవరో తెలియదు అంతవరకు నేను ఎప్పుడూ చూడలేదు నాకు పరిచయం కూడా లేదు కానీ నేను చెప్పేశాను దేవుడు ఆమె నానేసాదేమో నిజంగా అదే జరిగింది అదే రోజున జరిగింది అదే నెలలో జరిగింది నేను ఏదైతే చెప్పానో అదే జరిగింది అసలు నాకు ఏమీ తెలియదు కానీ దేవుడు నిజంగా నేను పలుకుతున్నప్పుడే దేవుడు ఆమెను అనేసాడు ఇంకా అదే జరిగిపోయింది